బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న టాస్క్లో నిఖిల్ ప్రతి టాస్క్లో కూడా తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ దుమ్ము లేపేస్తున్నాడని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు బిగ్ బాస్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా గడవబోతుంది. హౌస్మేట్స్ మధ్యన కోడి ముందా గుడ్డు ముందా అంటూ ఒక టాస్క్ అయితే ఇచ్చేశాడు బిగ్ బాస్ హౌస్మేట్స్కి. ఈ టాస్క్లో కేవలం మాటలతో కాదు, పోట్లాడుతూ కూడా హౌస్మేట్స్ గొడవ పడుతూ కనిపించబోతున్నారు. అయితే మొదటగా అయితే సంచాలకుడితో రూల్స్ బుక్స్లో లేని రూల్స్ పెట్టకు అంటూ సోనియా పెద్ద గొడవ చేస్తూ కనిపించేసింది. దానికి సంచాలకుడిగా అయితే గొడవ చేస్తూ కనిపించేస్తున్నాడు. అలాగే మరొక వైపు యష్మి అలాగే నిఖిల్ మధ్యన కూడా పెద్ద గొడవ జరుగుతుంది. రూల్స్ పెట్టినట్లుగా పెట్టి అందరూ షేపుగా ఏమాత్రం గొడవ పడకుండా ఫిజికల్ అవ్వకుండా గేమ్ ఆడుదామని డిసైడ్ అయ్యారు. కాకపోతే నిఖిల్ టీం అయితే మళ్ళీ ఫిజికల్ అవుతూ గుడ్లను లాక్కోవడం, పక్క వాళ్ళ టీం నుంచి లాక్కుంటూ కనిపించేశారు. దీనివల్ల యష్మి మరియు అభయ్ అయితే నిఖిల్ టీంపై విరుచుకుపడుతూ మీరు పెట్టిన రూల్స్ మీరు పాటించలేదు అంటూ అభయ్ అలాగే యష్మి వాళ్ళపై వాళ్ళపై అయితే గట్టి పోటీ అయితే ఇస్తున్నారు. అలాగే మరొక వైపు నిఖిల్ అయితే సోనియా మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ కనిపించబోతున్నారు. ఈ విధంగా అయితే నిఖిల్ అయితే ప్రతి టాస్క్లో కూడా తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ దుమ్ము లేపేస్తున్నారని చెప్పుకోవాలి. మరి నిఖిల్ ఆటపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.